రాత్రిపూట వేసే ముగ్గు ఉదయానికి వర్తిస్తుందా? ఫలితం ఉంటుందా? నిత్యం ఏ సమయంలో ముగ్గు వేస్తే ధన లాభం? ముగ్గుపై పసుపు కుంకుమలు వేయవచ్చా? చాక్ పీస్తో ముగ్గు వేస్తే ఫలితం ఉంటుందా? మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. అయితే స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీరు వేసిన ముగ్గుకి మంచి ప్రయోజనాన్ని పొందగలుగుతారు. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాలలో ఏ ఒక్కటి మూఢనమ్మ కాదు. అయితే మన ఇంటి ముందు చిన్న ముగ్గు వల్ల మనకు ఎన్నో లాభాలు కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. కొన్ని జాగ్రత్తలను పాటిస్తూ మీ ఇంటి ముందు ముగ్గు వేస్తే చాలు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుందని పండితాలు చెప్తున్నారు. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే నిండుగా ముగ్గులు వేసి ఉంటాయో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతూ ఇంటి గడప ముందు వేసే ముగ్గులు చుట్టూ నాలుగు ప్రక్కల ఖచ్చితంగా రెండు అడ్డు గీతాలు గీయాలి. ముగ్గుకు అటు గీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం ఉండదు. ఇంటి గడప ముందు గీసే రెండు అడ్డ గీతలు ఇంటిలోనికి దుష్టశక్తులను నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా కాపాడుతాయి. మూడు రోజు వేసే ముగ్గులు మాత్రం 5 చుక్కల ముగ్గులు కానీ 7 చుక్కల ముగ్గులు కానీ వేస్తే మంచిది. శుక్రవారం మాత్రం ఇంటి ముందు పెద్ద ముగ్గు వేసి అందులో గులాబీ రేకుల వేయాలి. అయితే ఈ రోజుల్లో స్త్రీలు చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితులలోనూ ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్ట శక్తులను ఆవహిస్తాయి. కాబట్టి ఉదయం పూట ముగ్గులు వేయాలి. ఉదయం ముగ్గు వేసే వాళ్లు సూర్యోదయం కాకముందే అంటే ఉదయం 5 గంటల నుండి 6 గంటల లోపే ఇంటి ముందు ముగ్గులు వేయాలని వేద పండితులు చెప్తున్నారు. ఏ ఇంటి ముందు అయితే ఉదయం 6 గంటల లోపే ముగ్గులు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందట. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ అలా అసలు చేయకూడదు. తడి నేలపైనే ముగ్గు వేయాలి. పొడి బారిన తరువాత నేలపై ముగ్గులు వేస్తే ఇంట్లో కలహాలు ఏర్పడతాయని పండితులు చెప్తున్నారు. ఉదయాన్నే ఈ ఇంటి ముందు కల్లాపి చల్లుకుని స్త్రీలు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మి కొలువై ఉంటుంది. తరంలో అందరూ పట్టణాల్లో ఉండడం వలన ఎవరూ కల్లాపి చల్లుకోవడానికి వీలు కుదరదు. అలా కుదరని వారు కనీసం ఇంటి ముందు పసుపు నీళ్లతో శుభ్రం చేసుకుని బియ్యపిండితోనే ముగ్గు వేయాలిక. నేటి తరంలో చాలామంది బియ్యపి ముగ్గులు వేయట్లేదు. ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసి చూడండి, మీ ఇల్లంతా దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖసంతో సంతోషాలతో జీవిస్తారు. చేస్తే మాత్రం దానికి ఎటువంటి ఫలితం ఉండదు.
ఇంటి ముందు ముగ్గు ఉంట మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే ఈ రోజుల్లో చాలా మంది రోజులు ముగ్గు వేయలేక ముగ్గుల పెయింటింగ్ వేస్తున్నారు. దాన్ని మొక్కుగా శాస్త్రం అంగీకరించదు. ఈ రోజుకి ఆ రోజు బియ్యపిండితో ముగ్గు పెట్టాలి. అలాగే చాలా మంది పీస్లతో ముగ్గులు వేస్తారు. ముగ్గు వేస్తే ఇంటి ముందు ముగ్గు వేసిన దానికి ప్రయోజనం ఉండదని గుర్తుంచుకోండి. అష్టదని ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట కనుక ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గును వేస్తే లక్ష్మీదేవి మీ ఇల్లు విడి వెళ్లమన్న వెళ్లదు. నక్షత్రం ఆకారంలో ఉండే ముగ్గులను ఇంటి ముందు అస్సలు చేయకూడదు. వస్తే గుర్తు ఉన్న ముగ్గులను మాత్రం అసలు వేయకూడదు. మనం వేస్తే చుక్కల ముగ్గులు కూడా మనకు తెలియని ఎన్నో కోణాలు తా ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు లాగా పనిచేస్తాయి. అలాగే 3 ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు అష్టదళ ముగ్గుని వేసి ఒక నెయ్యి దీపం వెలిగించి తులసమ్మకు నమస్కరిస్తే చాలు, కోటి జన్మలో పుణ్యగలం లభిస్తుంది. సోమవారం నాడు ముగ్గు వేసేప్పుడు మీరు వేసే ముగ్గులు 5 పుష్పాలుండేలా చూసుకోండి. ఇలా ఉన్న ముగ్గు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంటి ముందు వేసే ముగ్గు తొలగిపోతాయి. దీంతో మీ ఇంట్లో సిరి సంపదలు వెళ్లి విరుస్తాయి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు చాలా మంది పూజగది ముందు ముగ్గులు వేయరు, కానీ ఇది చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజగది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య పంతం దక్కుతుంది. అలాగే ప్రతి శుక్రవారం గుమ్మానికి శుభ్రంగా నీటితో కడిగి పరాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేయాలి. అప్పుడు పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి వెంటనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముగ్గుపై పసుపు కుంకుమలు వేయో వేయకూడదా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. అయితే ముగ్గుపై పసుపు కుంకుమలు వేయవచ్చు, కానీ ముగ్గుపై పసుపు కుంకుమలు వేస్తే తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుందా పండితులు చెప్తున్నారు. ఉదయాన్నే బియ్యపిండితో ఇంటి ముందు మువేయడం వల్ల మనకు ఎంతో పుణ్యం వస్తుంది. ఎందుకంటే ఇంటి సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుకలు, కాకితో పాటు ఇతర కీటకాలు కడుపు నింపేందుకు ఈ బియ్యం పిండి ఉపయోగపడుతుంది. తద్వారా పుణ్యం లభిస్తుంది అని వేదం పండితులు చెప్తున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాటు ఇతర కీటకాలు కడుపు నింపేందుకు ఈ బియ్యం పిండి ఉపయోగపడుతుంది. తద్వారా పుణ్యం లభిస్తుంది అని వేద పండితులు చెప్తున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.